కాకరకాయ అనగానే అందరికీ చేదు గుర్తుకొస్తుంది. అయితే పందిరి జాతి కూరగాయలలో కాకరకు విశిష్టమైన స్థానం ఉంది. ఈ కాయ చేదైనప్పటికీ రైతులకు లాభాల తీపిని అందిస్తోంది. కాకరలో అధిక దిగుబడినిచ్చే రకాలు మార్కెట్లో అందుబాటులో ఉండడంతో కాకర సాగు ఎంతో లాభదాయకంగా మారింది. nellore జిల్లా పొదలకూరు మండలం మర్రిపల్లి గ్రామానికి చెందిన మాధవయ్య అనే రైతు తాను ఏర్పాటు చేసుకున్న పాలీహౌస్లో కాకర సాగును చేపట్టాడు. మార్కెట్లో కూరగాయల డిమాండ్కు అనుగుణంగానే వివిధ రకాల పంటలను ఈ హౌస్లో సాగు చేస్తూ లాభాలు పొందుతున్నాడు. పాలీహౌస్లో 40 సెంట్లలో కాకర సాగుకు 10,000 రూపాయలు ఖర్చయిందని, 50 నుంచి 60 వేల రూపాయల దాకా ఆదాయం వచ్చిందని మాధవయ్య తెలిపాడు. విత్తనం నాటిన 35 రోజులకే కాయలు కోతకొస్తాయని పేర్కొన్నాడు. ప్రస్తుతం కిలో 50 రూపాయల వరకు వంతున మార్కెట్కు తరలిస్తున్నట్లు తెలిపాడు.
ఓ వచ్చారు.
హార్టికల్చర్ ఆనంద్ సార్ మాకు గైడెన్స్ ఇచ్చిండు. కాకరేస్తే వస్తే ఏమని అంతకుముందు కేరేసినాము. ఆనంద్ సార్ చెప్పిన తర్వాత అది కాకర వేసినాం. కాకర మనకి మంచి దిగుబడి వచ్చింది.
ఆనంద్ సార్ అంటే హార్టికల్చర్.
హార్టికల్చర్ ఆనంద్ సార్ మాకు దిగుబడి బాగా వచ్చింది. ఒక 60,000 మీ డబ్బులు మిగిలి మాకు.